ఇక కేసీఆర్ కేటీఆర్ మధ్య అభిప్రాయ భేదాలు Kavitha విషయంలో చర్చించే సమయంలో అసంతృప్తికి లోనైన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆమెపై చర్యలు తీసుకోవాల్సిందేనని కేటీఆర్ పట్టు. ఎమ్మెల్సీ విషయం తనకు వదిలేయాలన్న కేసీఆర్ మిగతా పనులు చూసుకోవాలని స్పష్టీకరణ. బీఆర్ఎస్లో Telangana jagruthi అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ప్రకంపనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు కేటీఆర్ కేడర్తో ఉన్న అభిప్రాయ భేదాలు ప్రస్తుతం కేసీఆర్ కుటుంబం వరకు వెళ్లాయి. ఆమె విషయంపై కేసీఆర్ కేటీఆర్ చర్చించిన సమయంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కొన్ని విషయాలు ప్రస్తావించినట్టు తెలిసింది. పార్టీ విధానాలకు నిర్ణయాలకు వ్యతిరేకంగా Kavitha స్పందిస్తున్నారని ఆమెపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కేటీఆర్ పట్టుబట్టినట్లు సమాచారం. లేదంటే పార్టీలో ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుందని కేసీఆర్కు వివరించినట్టు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. Kavitha స్పందించే విధానంతో బీఆర్ఎస్ నాయకులు క్యాడర్కు ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపినట్టు టాక్. వారందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారన్న విషయాన్ని మొత్తం మీద వెళ్తే ఇక నాకు వదిలేయండి, నువ్వు నా బిడ్డనే కదా.
నేను ఒక్కరిని చూసుకుంటా.
అదే బీఆర్ఎస్లో వేరే సబితా ఇంద్రారెడ్డో మాలోత్ Kavitha నో వాళ్ళు చేస్తే మాత్రం ఇమీడియట్లీ సస్పెండ్ చేస్తారు.
సస్పెండ్ చేసేస్తా,
మన బిడ్డ కదా, మన పార్టీ Brs Party ఎమ్మెల్సీ కదా, ఎంతైనా తిట్టుకో బిడ్డ, ఏం కాదు, మేము ఉన్నామని కేసీఆర్ సపోర్ట్ చేస్తాడు.
ఏమన్నా మాట్లాడు.